నార్సింగి పోలీసులు విచారణ చేస్తున్న మరొక కేసు జానీ మాస్టర్ కి సంబంధించి ఈ రోజు ఆయన భార్య ఆయేషాగా పేరు మార్చుకున్న సుమలత కూడా ఈ రోజు విచారణకు వస్తుంది.
యా చెప్పండి.
ఆవిడ సమక్షంలో జానీ మాస్టర్ కూడా క్వశ్చన్ చేస్తారు అంటున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
యా, ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇంకో కేసు ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి జానీ మాస్టర్ కేసు విచారణ కూడా ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కొనసాగుతుంది. ఆల్రెడీ నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోపల జానీ మాస్టర్ ఉన్నారు. 4 డేస్ పాటు కూడా కోర్టు కస్టడీకి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు నుండి సాటర్డే వరకు జానీ మాస్టర్ని పోలీసులు ప్రశ్నించనున్నారు. అయితే ఈ కస్టడీ విచారణ అనేటువంటిది పోలీసులకు చాలా కీలకంగా మారనుంది. ఎందుకంటే పోలీసులు ఈ కేసులో సేకరించేటువంటి ఆధారాలన్నింటినీ కూడా ఇప్పుడు కస్టడీ విషయంలోనే బయటికి రావాల్సి ఉంటుంది. ఎక్కడెక్కడైతే బాధితురాలు చెప్పినట్లు లొకేషన్ స్పాట్స్లో తన మీద అసాల్ట్ జరిగిందని చెప్పిందో ఆ లొకేషన్స్కి జానీ మాస్టర్ను తీసుకెళ్లనున్నారు. సో ఒక చిన్న సైజు సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే మొత్తం అక్కడ జరిగినటువంటి అసాల్ట్కి సంబంధించినటువంటి లొకేషన్స్ని ఐడెంటిఫై చేస్తారు. ఎందుకంటే ఈ కేసులో క్లూస్ అనేటువంటిది పోలీసులకు చాలా కీలకం. ఆల్రెడీ జానీ మాస్టర్ మీద పోక్సో కేసు పెట్టారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఇప్పుడు పోలీసులు కోర్టులో ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఎవిడెన్స్ని గ్యాదరింగ్ చేసేటువంటి క్రమంలోనే ఈ కస్టడీ పీరియడ్ పోలీసులకు చాలా క్రూషియల్గా చెప్పొచ్చు. నిన్న సాయంత్రం జైలు నుండి జానీ మాస్టర్ని తీసుకొచ్చారు. సాటర్డే వరకు కూడా అతన్ని పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయబోతున్నారు. అతని వైఫ్ని కూడా ఈ రోజు పిలిపించి కంబైన్డ్ ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి అవకాశం ఉంది.
రైట్ ప్రణీత.